Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం బెంగళూరు నుంచి మంత్రాలయం వెళ్ళే service number 51209 APSRTC express bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్సు బెంగళూరు డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్సు ప్రతిరోజు రాత్రి 8 గంటలకు బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 3లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 8 గంటల 30 నిమిషాలకు బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 3 నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా యలహంక, చిక్బల్లాపూర్, పాలసముద్రం, పెనుకొండ, అనంతపురం, పామిడి, గుత్తి, పత్తికొండ, ఆదోని మీదుగా మంత్రాలయంకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ యలహంకకు రాత్రి 9 గంటలకు, చిక్బల్లాపూర్కు రాత్రి 9 గంటల 45 నిమిషాలకు, పాలసముద్రంకు రాత్రి 11 గంటల 30 నిమిషాలకు, పెనుగొండకు రాత్రి 11 గంటల 50 నిమిషాలకు, అనంతపురంకు అర్ధరాత్రి 1 గంట 30 నిమిషాలకు, పత్తికొండకు తెల్లవారుజామున 3 గంటల 55 నిమిషాలకు, ఆదోనికి తెల్లవారుజామున 4 గంటల 40 నిమిషాలకు, ఎమ్మిగనూరుకు తెల్లవారుజామున 5 గంటల 25 నిమిషాలకు, మంత్రాలయంకు ఉదయం 6 గంటలకైతే చేరుకుంటుంది. బెంగళూరు నుంచి మంత్రాలయంకు సుమారుగా 368 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 9 గంటల 30 నిమిషాలు. బెంగళూరు నుంచి మంత్రాలయంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 550 రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe my YouTube channel. Thank you.